శంకర్ అయితే ఇంటికి ఫుల్గా తాగేసి వస్తాడు. అది చూసి వెన్నెల అయితే ఇప్పుడు ఎలాగైనా సరే ఈ శంకర్ని ఇరికించాలి అని చెప్పి అనుకుంటుంది. ఇక శంకర్ తాగేసి ఇంటికి రావటంతో అక్కడ ఉన్న వెన్నెల అయితే లోపలికి వచ్చి మాట్లాడొచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శంకర్ అయితే నేనేం పిరికివాడిని కాదు, లోపలికి వచ్చి మాట్లాడగలను అని చెప్పి తనతో పాటు రూమ్ లోపలికి వెళ్తాడు. ఇక ఇప్పుడు చెప్పు ఏంటి లోపలికి రమ్మన్నావు అని చెప్పి శంకర్ అంటాడు. దాంతో అక్కడ ఉన్న వెన్నెల అయితే అక్కడ ఉన్న డోర్ని అయితే లాక్ చేస్తుంది. ఇక డోర్ని లాక్ చేసి అక్కడ శంకర్ దగ్గరికి అయితే వెళ్తుంది. ఏంటి ఎందుకు డోర్ లాక్ చేసావని చెప్పి శంకర్ అడుగుతూ ఉంటాడు. దాంతో వెన్నెల అయితే నన్ను కాపాడండి కాపాడండి శంకర్, ఏం చేస్తున్నావు శంకర్, నన్ను వదులు నన్ను వదులు శంకర్ అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది విని శంకర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న శంకర్ వాళ్ళ అమ్మ అత్తయ్య వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న నాగమ్మ కేశవ అయితే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న వెన్నెల అయితే ప్లీజ్ శంకర్ నన్ను వదులు నన్ను వదులు అంటూ తనైతే తన బ్లౌజ్ని తానే చింపేసుకుంటుంది. అలా తనైతే తన బొట్టును చెరిపేసుకొని ఏంటి శంకర్ నువ్వు మరీ ఇంత దుర్మార్గుడు అని నేను అనుకోలేదు, ఎందుకు శంకర్ ఇలా చేస్తున్నావు అని చెప్పి వెన్నెల అయితే గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నాగమ్మ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక లోపల ఏం జరుగుతుందో అని చెప్పి అక్కడ ఉన్న శంకర్ వాళ్ళ అమ్మ వాళ్ళు డోర్ కొడుతూ ఉంటారు. ఇక వెన్నెల ఎందుకమ్మా అలా అరుస్తున్నావు, ఏమైందమ్మా అని చెప్పి వాళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. ఇక నాగమ్మ అయితే ఏంటి శంకర్ ఏం చేస్తున్నాడు అని చెప్పి డోర్ని గట్టిగా కొడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న శంకర్ అయితే డోర్ లాక్ తీస్తాడు. తీసేసరికి అక్కడ ఉన్న కేశవ అయితే శంకర్ని అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. చూడమ్మా వీడి సంగతి నాకు తెలుసు, వీడు మంచివాడు కాదమ్మా, వెన్నెలని ఏదో చేయాలనుకున్నాడు, వెన్నెల గట్టిగా అరిచేసరికి ఇప్పుడు ఏం తెలియనట్టుగా నటిస్తున్నాడమ్మా అని చెప్పి కేశవ అంటాడు. దాంతో అక్కడ ఉన్న శంకర్ అయితే లేదు పెద్దమ్మ, నువ్వైనా నా మాటలు విను పెద్దమ్మ, నేను ఏ తప్పు చేయలేదు పెద్దమ్మ, ఈ వెన్నెల నాటకం ఆడుతుంది పెద్దమ్మ అని చెప్పి శంకర్ నాగమ్మతో అంటాడు. ఇక నాగమ్మ ఏం చేయనుంది? Please subscribe.